Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి తెలంగాణ dsc అప్లికేషన్స్కి సంబంధించి జిల్లాల వారీగా వచ్చినటువంటి మొత్తం అప్లికేషన్ల సంఖ్య ఎంత ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏంటంటే మనకు సబ్జెక్టు వారీగా మరి రేపు మనకు వెలువడతాయి అన్నమాట. ఏ సబ్జెక్టులో మరి ఎంత వచ్చాయి ఏంటి అనేది రేపు వస్తాయి అన్నట్టు. ఇప్పుడైతే మాత్రం 33 జిల్లాల వారీగా వచ్చినటువంటి దరఖాస్తులు ఎన్నో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా మరి వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ dsc అప్లికేషన్స్ మనకు డిస్టిక్ వైజ్ అంటున్నాం. సో ఇందులోనే మనకు స్కూల్ అసిస్టెంట్ ఇందులోనే ఉంటాయి, మనకు ఎస్జిటివి సంబంధించిన వీళ్ళనే ఉంటాయి, లాంగ్వేజ్ పండిట్ అన్ని కలిపి అండి. ఒక జిల్లాకి సంబంధించినటువంటి అప్లికేషన్స్ మనం చూస్తున్నామంటే గనక సో అందులో అన్ని మిక్స్ అయి ఉన్నాయి అన్నట్టుగా మీరు గమనించాలా, ఓకేనా? ఏ సబ్జెక్టుకి ఎన్ని వచ్చాయి ఏంటి అనేది రేపు మనకు తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మొదట మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఇక్కడ 9569 అప్లికేషన్లు వచ్చాయి అన్ని సబ్జెక్టులకు కలిపి. భద్రాద్రి కొత్తగూడెం వచ్చేసి మనకు 10,219 అప్లికేషన్లు రావడం జరిగింది. హైదరాబాద్ అత్యధికంగా మనకు హైదరాబాద్ జిల్లాలో అప్లికేషన్లు వచ్చాయి, 27,027 అప్లికేషన్లు రావడం జరిగింది హైదరాబాద్ జిల్లా. జగిత్యాల చూసుకున్నట్లయితే 7,729 అప్లికేషన్లు రావడం జరిగింది. జనగాం వచ్చేసి మనకు జనగాం డిస్టిక్ లో మరి 3,100. తర్వాత జయశంకర్ భూపాలపల్లి జిల్లా చూసినట్లయితే 2,820. సో ఇక్కడ కొంచెం అప్లికేషన్లు తగ్గాయండి. సో తర్వాత జోగులాంబ గద్వాల్ జిల్లా చూసినట్లయితే 8,490 అప్లికేషన్లు రావడం జరిగింది. కామారెడ్డి చూసినట్లయితే 9,953 అప్లికేషన్లు వచ్చాయి. కరీంనగర్ డిస్టిక్ చూసినట్లయితే 6,995 అప్లికేషన్లు రావడం జరిగింది. ఖమ్మంలో చూసుకుంటే గనక 12,970 అప్లికేషన్లు రావడం జరిగింది. కొమరంభీం ఆసిఫాబాద్ చూసుకున్నట్లయితే 5,675 అప్లికేషన్లు రావడం జరిగింది. తర్వాత చూసినట్లయితే మహబూబాబాద్ ఇక్కడ 7,717 అప్లికేషన్లు రావడం జరిగింది. మహబూబ్ నగర్ 8,409 అప్లికేషన్లు వచ్చాయి. మంచిర్యాల డిస్టిక్ చూసినట్లయితే 8,262 అప్లికేషన్లు రావడం జరిగింది. మెదక్ డిస్టిక్ ఒకసారి చూసినట్లయితే 6,799 అప్లికేషన్లు రావడం జరిగింది. 6,799 అప్లికేషన్లు. మంచిర్యాల మనకు సారీ అండి మేడ్చల్ మల్కాజ్గిరి అండి. మేడ్చల్ మల్కాజ్గిరి చూసినట్లయితే 2,265 మరి అప్లికేషన్లు రావడం జరిగింది. ములుగు జిల్లా చూసినట్లయితే 2,908 అప్లికేషన్లు వచ్చాయి. నాగర్ కర్నూలు చూసినట్లయితే 10,651 వచ్చాయి ఇక్కడ. నారాయణపేట చూసినట్లయితే 6,492. నాగర్ కర్నూలులో 10,000కు పైన అంటే కొంచెం ఎక్కువనే కాంపిటీషన్ ఉందని చెప్పవచ్చు ఇక్కడ. ఇక నల్గొండ జిల్లాలో చూసినట్లయితే 15,610 మనకు ఇక్కడ అప్లికేషన్లు రావడం జరిగింది. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ మనకు ఎక్కువ కాంపిటీషన్ ఉంది ఎస్ఏ పోస్టులకైతే. సో ఇక్కడ చూద్దాం, అంటే మనకు ఈ రోజు పేపర్లో ఇచ్చింది ఏంటంటే ఎస్జిటి వాళ్ళకైతేనేమో 1:25 అని చెప్పేసి, స్కూల్ అసిస్టెంట్ అయితేనేమో 1:55, 50 అలా ఇచ్చారు మనకు. ఓవరాల్ గా 65 కూడా ఇచ్చారు కొన్ని పత్రికలలో. అంటే ఇది ఏంటంటే యావరేజ్ గా తీసుకొని ఇచ్చారనమాట. సో మళ్ళీ ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నల్గొండ జిల్లాలో సోషల్ స్టడీస్ కి ఎంతమంది ఎక్కువ మంది అప్లై చేయొచ్చు లేదా తక్కువ మంది అప్లై చేయొచ్చు. మ్యాథ్స్ సబ్జెక్ట్ కి తక్కువ మంది అప్లై చేయొచ్చు లేదా ఎక్కువ మంది అప్లై చేసే అవకాశం ఉంటుంది. అది మనకు రేపు తెలుస్తుంది. నిర్మల్ జిల్లా వచ్చేసి 6,035 దరఖాస్తులు వచ్చాయి ఇక్కడ. నిజామాబాద్ 13,167, ఇక్కడ కొంచెం కాంపిటీషన్ ఎక్కువనే ఉంది. పెద్దపల్లి జిల్లా చూసినట్లయితే 4,251 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. రాజన్న సిరిసిల్ల 4,853 దరఖాస్తులు రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా చూసినట్లయితే 9,989 దరఖాస్తులు అయితే ఇక్కడికి వచ్చాయన్నమాట. తర్వాత సంగారెడ్డి జిల్లా చూసినట్లయితే 10,569, ఇక్కడ కూడా కాంపిటీషన్ బాగానే ఉంది. సిద్దిపేటలో కూడా చూసుకున్నట్లయితే 11,021, ఇక్కడ కూడా కాంపిటీషన్ ఎక్కువనే ఉంది. సూర్యాపేట కాంపిటీషన్ ఎక్కువనే ఉంది, 11,907 వచ్చాయి ఇక్కడ అప్లికేషన్లు. వికారాబాద్ 12,856, ఈ జిల్లాలో కూడా మరి పోటీ ఎక్కువగానే ఉందని చెప్పవచ్చు. వనపర్తి చూసినట్లయితే 6,079, వరంగల్ రూరల్ వచ్చేసి మనకు 6,350 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే వరంగల్ అర్బన్ చూసినట్లయితే 5,765 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. యాదాద్రి భువనగిరి చూసినట్లయితే మనకు 4,398 దరఖాస్తులు రావడం జరిగింది. మొత్తం డిఎస్సికి ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి టోటల్ అప్లికేషన్లు, మొత్తం అప్లికేషన్ల యొక్క సంఖ్య అనమాట. మనకు మొత్తంగా చూసుకుంటే గనక 33 జిల్లాల కలిపి 2,79,556 దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సో దీంట్లో మనకు సబ్జెక్ట్ వైజ్ గా రేపు వస్తాయండి. నీకు మళ్ళీ ఇదే టేబుల్లో మీకు పేపర్ 1కి ఏ జిల్లాలో ఎన్ని వచ్చాయి, పేపర్ 2కు ఎలా వచ్చాయి, నేను సబ్జెక్ట్ వైజ్ గా చెప్తాను ఖచ్చితంగా. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you very much.